హాయ్ ఎవ్రీవన్, సో ఇప్పుడైతే నేనున్నాను రోహతంగ్ పాస్ దగ్గర. సో ఈరోజు డేట్ వచ్చేసి twentieth November twenty twenty five. So ఇక్కడైతే స్నో అయితే మనాలి చుట్టుపక్కల మనకి రోహతంగ్ పాస్ దగ్గర ఉంది ప్రజెంట్. సిస్సులో కూడా, సిస్సు కొండల మీద అయితే ఉంది కానీ కింద అయితే లేదు. సో ప్రజెంట్ ఈ నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో వచ్చేవాళ్ళు స్నో చూడాలి అనుకుంటే రోహతంగ్ వరకు అయితే రావాలి. ప్రజెంట్ చూసారు కదా రోహతంగ్ మొత్తం. ఇది యాక్చువల్గా ఫ్రెష్ స్నోయే, సాఫ్ట్గానే ఉంది. కాకపోతే జనాలు నడడం వల్ల కొంచెం హార్డ్గా అయితే అయ్యింది. సో ఇది ఎలా ఉంది, చుట్టూ మనం మౌంటైన్స్ కూడా చూసుకోవచ్చు. స్నో యాక్టివిటీస్ అన్నీ ఇక్కడ మాత్రమే ఉంటాయి. సో నేను ఇప్పుడు సోలంగ్లో అయితే ఉన్నాను. సోలంగ్లో అయితే ఎక్కడ స్నో లేదు, సరౌండింగ్స్లో ఎక్కడ మౌంటైన్స్ మీద కూడా లేదు. చూసారుగా మొత్తం ఎండిపోయిన గడ్డే తప్ప ఇక్కడైతే స్నో ఎక్కడా లేదు. ఆ కొండల మీద అయితే కొంచెం ఉంది తప్ప. సో స్నో సోలంగ్ వ్యాలీలో ఎప్పుడు మనకి అవైలబిలిటీగా ఉంటుందంటే December first week or second week నుంచి అయితే స్టార్ట్ అవుద్ది.